Webdunia వీక్షకులకు శుభోదయం. ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. పనులు సానుకూలమవుతాయి. దైవ కార్యక్రమాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. కొత్త పరిచయాలు బలపడతాయి. దంపతుల మధ్య అకారణ కలహం. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. వృషభం, కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ఉల్లాసంగా గడుపుతారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువుల ఆకస్మిక రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు వాయిదా వేసుకుంటారు. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. మిథునం, శ్రమాధిక్యతతో అనుకున్నది సాధిస్తారు. ఖర్చులు అదుపులో ఉండవు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. సన్నిహితులతో సంభాషిస్తారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. కొత్త పథకాలను అమలు చేస్తారు. కీలక చర్చల్లో పాల్గొంటారు. ప్రయాణం తలపెడతారు. కర్కాటకం, మీ కష్టం ఫలిస్తుంది. మొండి బాకీలు వసూలవుతాయి. కొంత మొత్తం పొదుపు చేస్తారు. పనులు సానుకూలమవుతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. విలువైన వస్తువులు జాగ్రత్త. కొత్త విషయాలు తెలుసుకుంటారు. దైవ దర్శనాలు సంతృప్తినిస్తాయి. సింహం, వ్యవహార అనుకూలత ఉంది. ఆత్మీయుల సలహా పాటిస్తారు. ఖర్చులు సామాన్యం. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అపోహలకు త్రావివ్వకండి. పనులు మందకొడిగా సాగుతాయి. అపరిచితులతో మితంగా సంభాషించండి. కన్య, కీలక చర్చల్లో తొందరపాటు తగదు. పెద్దలను సంప్రదించండి. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రలోభాలకు లొంగవద్దు. ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. గృహ మార్పునకు యత్నాలు సాగిస్తారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. తుల, ఆచితూచి అడుగులు వేయాలి. ఎవరిని అతిగా నమ్మవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. దుబారా ఖర్చులు విపరీతం. మొక్కుబడిగా పనులు పూర్తి చేస్తారు. ముఖ్యులను కలుసుకుంటారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. వృశ్చికం, లక్ష్యాన్ని సాధిస్తారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. ప్రణాళికలు వేసుకుంటారు. అపరిచితులతో మితంగా సంభాషించండి. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ఆప్తులకు చక్కని సలహాలు అందిస్తారు. ప్రయాణం కలిసి వస్తుంది. ధనస్సు, అవిశ్రాంతంగా శ్రమిస్తారు. సాయం ఆశించవద్దు. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. కొత్త సమస్యలు ఎదురవుతాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పోగొట్టుకున్న పత్రాలు చేతికి అందుతాయి. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. మకరం, మీ కష్టం ఫలిస్తుంది. ధన లాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. సకాలంలో వాయిదాలు చెల్లిస్తారు. పనుల్లో ఒత్తిడి, జాప్యం అధికం. అవగాహన లేని విషయాల్లో జోక్యం తగదు. పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్త. కష్టమనుకున్న సమస్య తేలిగ్గా పరిష్కారం అవుతుంది. కుంభం, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. మీ సామర్థ్యంపై నమ్మకం పెంచుకోండి. సలహాలు సాయం ఆశించవద్దు. ఏకాగ్రతతో కార్యక్రమాలు కొనసాగించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. అవకాశాలను వదులుకోవద్దు. పట్టుదలతో శ్రమించినా గానీ పనులు పూర్తి కావు. మీనం, ఆలోచనలతో సతమతమవుతారు. ఆత్మస్థైర్యంతో మెలగండి. ఖర్చులు అధికం. ఇతరుల కోసం వ్యయం చేస్తారు. సన్నిహితుల హితవు మీపై పనిచేస్తుంది. పనులు సానుకూలమవుతాయి. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. ధన్యవాదాలు.